ఎన్నికల నిర్వహణ ప్రక్రియ సజావుగా, పారదర్శకంగా జరగడం ఎంతో అవసరం. అత్యధిక జనాభా ఉన్న మన దేశంలో ఎన్నికలు నిర్వహించడం పెద్ద సవాలే. అందుకే ఎన్నికల్లో పారదర్శకత కోసం ఈవీఎంలను వినియోగిస్తోంది ఈసీ. ఎన్నికల్లో ఓటింగ్ కోసం వినియోగిస్తున్న ఈవీఎం, వీవీప్యాట్లను ఎక్కడ తయారు చేస్తారు? ఈవీఎం, వీవీప్యాట్లు మన దేశంలోనే తయారవుతున్నాయా? వీటి కోసం ఎన్నికల సంఘం ఎంత ఖర్చు చేస్తోంది?
ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. మన దేశంలో ఎన్నికల ప్రక్రియ అత్యంత కీలకమైనది. ఎన్నికలు పారదర్శకంగా, పగడ్బందీగా, ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా ముందస్తు ప్రణాళికతో నిర్వహిస్తుంది ఎన్నికల సంఘం. ఎన్నికల నిర్వహణలో ఎక్కడా సమస్యలు తలెత్తకుండా ఉండేందుకే ఎన్నికల సంఘం ముందుగానే పలు ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. సార్వత్రిక ఎన్నికలకు కొన్ని నెలల ముందు నుంచే ఎన్నికల సంఘం కసరత్తు చేస్తుంది. దేశంలోని రాష్ట్రాల్లో పర్యటించి ఆయా రాష్ట్రాల్లోని పరిస్థితులకు అనుగుణంగా పటిష్ట భద్రతను సమకూర్చి ఎన్నికలు సజావుగా సాగేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఎన్నికల్లో పారదర్శకత కోసం పాత పద్ధతులకు స్వస్తి చెప్పి మార్పులు చేస్తోంది ఎలక్షన్ కమిషన్.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
తొలుత ఎన్నికలు బ్యాలెట్ పేపర్ పద్ధతిలో జరిగేవి. అయితే ఆ పద్ధతిలో రిగ్గింగ్కు అవకాశం ఉండడంతో అవకతవకలకు ఎలాంటి ఆస్కారం లేకుండా ఉండేందుకు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లను తీసుకొచ్చింది ఎలక్షన్ కమిషన్. పంతొమ్మిది వందల ఎనభై రెండులో తొలిసారి కేరళలోని పరవూర్ నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లను ప్రవేశపెట్టారు. అప్పుడే దేశవ్యాప్తంగా ఈవీఎంలపై చర్చ జరిగింది. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి ఈవీఎంలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చాయి. అయితే ఎన్నికల ఫలితాలను నిర్ణయించే ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లలో ఎలాంటి లోపం లేకుండా తయారు చేయాల్సి ఉంటుంది. ఈ బాధ్యతను Electronic Corporation of India Limited తీసుకుంది. ఈ సంస్థ పంతొమ్మిది వందల ఎనభైలోనే తొలి ప్రోటోటైప్ మిషన్ను తయారు చేసింది. అయితే ఆ తర్వాత ఈవీఎంలపై భిన్న వాదనలు వచ్చాయి. దీంతో ఈవీఎంలను ఎన్నికల్లో వినియోగించకూడదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఎన్నికల్లో ఈవీఎంలను వినియోగించే విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో రాజ్యాంగంలో సవరణలు చేసిన తర్వాత లైన్ క్లియర్ అయింది. దీంతో రెండు వేల నాలుగు నుంచి ఎన్నికల్లో ఈవీఎంల వినియోగం మొదలైంది. అయితే ఈవీఎంలను ఎన్నికల సంఘానికి చెందిన టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీ తయారు చేస్తోంది. ఇందుకోసం రెండు సంస్థల సహకారం తీసుకుంటోంది. హైదరాబాద్లోని Electronics Corporation of India Limited సంస్థతో పాటు బెంగళూరులోని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ సంస్థల సహకారంతో టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీ ఈవీఎంలను తయారు చేస్తోంది. టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కమిటీ కేవలం ఈవీఎంలు మాత్రమే కాదు, వీవీప్యాట్లను కూడా ఆ సంస్థలే తయారు చేస్తున్నాయి.
ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో రెండు యూనిట్స్ ఉంటాయి. వీటిలో ఒకటి కంట్రోల్ యూనిట్, మరొకటి బ్యాలెటింగ్ యూనిట్. ఈవీఎంలోని కంట్రోల్ యూనిట్ పోలింగ్ ఆఫీసర్ ఆధీనంలో ఉంటుంది. ఇక బ్యాలెటింగ్ యూనిట్ ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఏర్పాటు చేస్తారు. అక్కడే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. కంట్రోల్ యూనిట్పై ఓటర్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా బ్యాలెట్ పేపర్ ప్రింట్ చేస్తారు. ఆ తర్వాతే ఓటర్ ఆ కంపార్ట్మెంట్లోకి వెళ్లి తనకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేసే అవకాశం ఉంటుంది. ఒక్కో ఈవీఎం గరిష్టంగా రెండు వేల ఓట్లను రికార్డ్ చేస్తుంది. ఈ ఈవీఎంలకు విద్యుత్తు అవసరం ఉండదు, ఎందుకంటే వాటిలో బ్యాటరీలు ఉంటాయి. ఎన్నికల్లో ఓటింగ్ కోసం వినియోగిస్తున్న ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లలో రెండు వేరియంట్స్ ఉంటాయి. వీటిలో ఒకటి ఎం టూ ఈవీఎం, మరొకటి ఎం త్రీ ఈవీఎం. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది మధ్య కాలంలో తయారైన ఈవీఎంలను ఎం టూ ఈవీఎంలుగా పిలుస్తారు. ఒక్కో ఎం టూ ఈవీఎంను తయారు చేసేందుకు కనీసం ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై రూపాయల ఖర్చు అవుతుంది. ఇక ఎం త్రీ ఈవీఎంల విషయానికొస్తే ఒక్కో ఈవీఎంను తయారు చేసేందుకు పదిహేడు వేల వరకు ఖర్చు అవుతుంది. అయితే ఈ ఈవీఎంల మిషన్ల కారణంగా ఖర్చులు పెరిగిపోతున్నాయన్న వాదనలు వినిపిస్తున్నా బ్యాలెట్ పేపర్ల ప్రింటింగ్, రవాణా, కౌంటింగ్ చేసే స్టాఫ్కి జీతాలు ఇవ్వడం, వాటిని నిల్వ చేయడం వంటివి కలుపుకుంటే అంతకన్నా ఎక్కువే అవుతుండటంతో ఈవీఎంలే బెటర్ అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
ఎన్నికల్లో వినియోగిస్తున్న ఈవీఎం, వీవీప్యాట్లు మన దేశంలోనే తయారవుతున్నాయి. ఈవీఎం, వీవీప్యాట్లను తయారు చేసేందుకు భారీగానే ఖర్చు అవుతోంది. అయినప్పటికీ పారదర్శకత కోసం ఈవీఎంలని వినియోగిస్తుంది ఎలక్షన్ కమిషన్.